Amaravati లో శాసనసభ్యుల నివాస గృహాలను 2019కి ముందు తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించింది. నిర్మాణాలు 90% పైగా పూర్తయినప్పటికీ వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో వాడుకలోకి రాలేకపోయాయి. టీడీపీ మళ్లీ అధికారంలోకి రావడంతో మిగిలిన 10% పనులను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అసలు ఇప్పటి వరకు పనులు ఎంత మేర జరిగాయి, మోడల్ ఫ్లాట్ ఏ విధంగా ఉందో పూర్తి వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
లోని Amaravati లో శాసన సభ్యులు, శాసన మండలి సభ్యుల కోసం నిర్మాణాలు చేస్తూ ఉన్నారు, గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. వాటి సంబంధించి 2014 నుంచి 19 వరకు అసలు ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. 2019 నుంచి 24 వరకు అసలు ఎటువంటి పనులు జరగలేదు. కానీ 2019 వరకు అసలు ఈ నిర్మాణాలకు సంబంధించి, శాసన సభ్యుల నిర్మాణాలకు సంబంధించి అసలు ఎంతవరకు పూర్తయింది అనేది మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉన్నది ఏదైతే ఉందో శాసన సభ్యులకు సంబంధించి ఇక్కడ కేటాయిస్తున్న ఫ్లాట్ ఇది. ఇది ఇంటి నివాసం కోసం, ఇక్కడ ఉండటం కోసం ఎవరైతే ఎన్నికవుతూ ఉన్నారో, శాసన సభకు ఎన్నికవుతున్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన ఇంటి నివాసం ఫ్రంట్గా ఉండే ఎవరైనా వచ్చి కలవడానికి, లేదా వాళ్ళని ఆ ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చి కలవడం కానీ, వాళ్ళకి సంబంధించిన ఎవరైనా వేరే అధికారులు వచ్చి కలవడానికి కానీ, వారి కోసం ఎదురు ఫ్రంట్ డోర్ తీయంగానే మీకు ఎదురు ఒక పెద్ద హాల్ లాగా కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా వచ్చి కలవడానికి, ఆ కలవడం వచ్చిన వాళ్ళ కోసం ఏదైనా ఇబ్బందులు ఉంటే వారి కోసం సపరేటు ఇది ఒక బాత్రూమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు ఉపయోగించుకోవడానికి ఈ బాత్రూమ్ను కూడా చూసుకోవచ్చు. చాలా అందంగా డిజైన్ చేసిన పరిస్థితి ఉంది. దీంట్లో సింక్ ఒకటి సపరేటు, అలాగే కమౌండ్ ఒకటి సపరేటు. ఇది ఒకటి వెయిటింగ్ హాల్ కోసం, అంటే ఎవరైనా నివాసంలోకి వచ్చిన తర్వాత వారిని కలవడానికి, ఆ ఎమ్మెల్యే సభ్యుని వచ్చిన నియోజకవర్గ సభ్యులు కానీ వాళ్ళు ఎవరైనా కలవడం కోసం ఈ వెయిటింగ్ హాల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఫ్యాన్స్ కూడా చూసుకుంటే సీలింగ్ కానీ ఫ్యాన్స్ కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా అప్పుడు ఏర్పాటు 2019 ముందు ఇవి ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉంది. 5 సంవత్సరాల పాటు కూడా వీటిని వినియోగించిన దాఖలాలు లేవు. అసలు ఫ్లాట్ అనేది ఇంకొంచెం వర్క్ చేసి ఉంటే కనుక పూర్తయ్యే పరిస్థితిలో ఉంది. అన్నీ కూడా దానికి సంబంధించి చూసుకుంటే ప్రతి ఫ్లాట్లో కూడా ఏసీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రూమ్లో కూడా ఏసీ అనేది ఏర్పాటు చేయడం కూడా మనం చూసుకున్నాం. ఇది మెయిన్ గుమ్మం నుంచి ఇది రెండో గుమ్మం. ఇది ఈ రెండో గుమ్మానికి సంబంధించి ఇక్కడి నుంచి ఈ మొత్తం కూడా అటు మొత్తం అన్ని ఎవరైనా కలవడానికి వచ్చినప్పుడు అటు వాళ్ళ కోసం కేటాయించింది. ఇది మొత్తం మెయిన్ సంబంధించిన నివాసం. ఇది ఈ నివాసానికి వస్తే ఈ హాల్ ఒకసారి మనం పరిశీలిస్తే మొత్తం ఈ హాల్ అంతా కూడా చాలా పెద్ద హాలు. అంటే ఒక్కొక్క ఫ్లాట్కి ఒక్కొక్క నివాసానికి దాదాపుగా 3600 స్క్వేర్ ఫీట్స్తో కూడా ఈ నిర్మాణం అనేది ఫ్లాటు జరుగుతూ ఉంది. ఇది పెద్ద హాలు, చాలా పెద్ద హాలుగా కూడా ఇది నిర్మాణం చేపట్టిన పరిస్థితి ఉంది. దీంట్లో మనం చూసుకుంటే ఒక్కొక్కటి గృహానికి సంబంధించి ఏమేమి కావాలి అనేది ఈ పర్టికులర్గా కూడా స్పేస్లో కూడా నిర్మించిన పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈ సీలింగ్కి కూడా లైట్స్ చాలా ఆకర్షణీయంగా డిజైన్ఫుల్గా అందంగా కనపడేందుకు కూడా స్పెషల్గా లైట్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దాంతోపాటు వీరికి దేవుడి గది కూడా ప్రత్యేకించి ఒకటి ఏర్పాటు చేస్తారు, దాన్ని కూడా చూసుకోవచ్చు. చాలా పెద్ద గదిని కూడా నిర్మాణం చేయటం కూడా మనం చూసుకోవచ్చు. ఇవి ఇట్లా దీంతో పాటు మనం ఈ పక్కనే చూసుకుంటే వంటగది అనేది నిర్మాణం చేయటానికి ఇక్కడ కొన్ని ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి ఉంది. ఇది కూడా ఇంతవరకు మొత్తం కూడా ఇదంతా ఈ స్పేస్ అంతా కూడా మొత్తం వంటగదికి సంబంధించిన స్పేస్ చాలా పెద్దగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా నిర్మాణం ఏదైతే ఉందో దానికి సంబంధించి శాసనసభ్యుల కోసం నిర్మాణం కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుంది అనే దానికి ఉదాహరణగా ఈ ఫ్లాట్ అనేది మనం చూసుకోవచ్చు. ఇలాంటిది శాసనసభ్యులకి శాసన మండల సభ్యులకు కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్గా కూడా ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్గా కూడా చూసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కూడా చాలా అందంగా డిజైన్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ లైట్స్ కానీ కలర్స్ కానీ మొత్తం మనం సీలింగ్ కానీ చూస్తే చాలా అందంగా ఆకర్షణీయంగా నిర్మాణం చేసిన ఇది ఏదైతే ఉందో బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు.